అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచభూత లింగాలలో ఒకటైన అరుణాచల దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేసేందుకు అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. పౌర్ణమి రోజే ప్రదక్షిణలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానికి గల కారణాలు తెలుసుకుందాము. దక్షిణ భారతంలోని తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. మనం చేసిన రుణ పాపాలను తొలగించున్నది అని అర్థం. తమిళంలో అయితే తిరువన్నామలై అంటారు. శివభక్తులు తిరువన్నామలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాల్లో అరుణాచలం ఒకటి. అరుణాచలం క్షేత్రంలో పగలు రాత్రి సంధ్యా సమయం ఎర్రని ఎండలో భారీ వర్షం కురుస్తున్నప్పటికీ చలికి వణుకుతూ కూడా గిరి ప్రదక్షిణలు చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం వంటి అన్యలోక వాసులు కూడా తిరువన్నామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తామో తెలుసుకుందాం. అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టేనని చాలామంది నమ్ముతారు. అందుకే రమణ మహర్షి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెబుతూ ఉంటారు. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది విశ్వాసం. గిరి ప్రదక్షిణ చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్మకం. ఇలా ప్రదక్షిణకు వెళ్ళేవారు ఏమైనా పండ్లను, నిమ్మకాయలను తీసుకువెళ్ళాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. గిరి ప్రదక్షిణ చేసేవారు ఖచ్చితంగా పాదరక్షలు లేకుండా వెళ్ళాలి. బరువులు ఎక్కువగా ఉండే లగేజీ తీసుకువెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్ల వరకు ఉంటుంది. పగటిపూట ప్రదక్షిణం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఉదయం 10 గంటల లోపు గిరి ప్రదక్షిణ ముగించాలి. ఎక్కువ మంది పౌర్ణమి రోజే గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. మిగిలిన భక్తులు ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేస్తారు.
గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యత తెలుసుకుందాము. ఆధ్యాత్మిక ప్రయోజనం: ఈ ప్రదక్షిణ పాపాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. అంతర్గత శాంతి: ఈ ఆధ్యాత్మిక సాధన అంతర్గత శాంతిని పొందడానికి సహాయపడుతుంది. దైవిక ఆశీర్వాదాలు: భక్తులు దైవిక ఆశీర్వాదాలు పొందుతారని నమ్ముతారు. కోరికల నెరవేర్పు: గిరి ప్రదక్షిణ కోరికలను నెరవేరుస్తుందని భావిస్తారు. ప్రదక్షిణ ఎలా చేయాలో తెలుసుకుందాము. మొదట ప్రధాన ఆలయంలోకి ప్రవేశించి అరుణాచలేశ్వరుడు మరియు అన్నమలై అమ్మన్ దేవికి ప్రార్థన చేయాలి. పశ్చిమ గోపురం గుండా ఆలయం నుండి బయటకు వచ్చి కొండ చుట్టూ సవ్య దిశలో నడకను ప్రారంభించాలి. మొత్తం దూరం సుమారు 14 కిలోమీటర్లు. నడక పూర్తి చేయడానికి 4 నుండి 6 గంటల సమయం పడుతుంది. తెల్లవారుజామున అనగా ఉదయం 4 గంటల నుంచి 5 గంటల మధ్య ప్రదక్షిణ ప్రారంభించడం మంచిది. పౌర్ణమి రోజు విశిష్టత: పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ సమయంలో భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. Thank you for watching. Please subscribe my channel.